ट प्राइम टाइम न्यूज के स्वागत है కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లు యాజమాన్యాల నిర్లక్ష్యం వల్ల నిండు బాలింత మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది వీణవంక మండలం శ్రీరాములపేట గ్రామానికి చెందిన ఇరవై ఏడు సంవత్సరాల మానసను రెండవ కన్పు కొరకు సోమవారం జమ్మికుంట పట్టణంలోని శ్రీరామ హాస్పిటల్ కు తీసుకొచ్చారు బంధువులు మానసకు ఆపరేషన్ చేసిన అనంతరం తీవ్రమైన నొప్పి రావడంతో మానస బీపీకి గురైనట్లు వైద్యులు గుర్తించి మెరుగైన వైద్యం కోసం వరంగల్ లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించారు అప్పటికే మానస పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో హైదరాబాద్ కు తరలించే క్రమంలో మానస మృతి చెందింది మానస మృతికి కారణం జమికుంట వైద్యులేనని మృతురాలి బంధువులు జమ్మికుంట హాస్పిటల్ ఎదురుగుండా మృతదేహంతో ధర్నాకు దిగారు దిగారుంట టౌన్ ఇంచురేష్ హుజురాబాద్ రూరల్ సీఏ సంతోష్ లో పోలీసు బలగాలతో ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు తన భార్యకు మత్తు డోసు ఎక్కువ ఇవ్వడం వల్ల మృతి చెందిందని భర్త శ్రీకాంత్ పోలీసులకు ఫిర్యాదు చేశారు ఇలాంటి అర్హత లేని డాక్టర్లను వెంటనే సస్పెండ్ చేసి వారి డాక్టర్ పట్టాను రద్దు చేయాలని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని బహుజన సమాజ్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ అధ్యక్షుడు వాసాల రామస్వామి మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు మన వేనవంక మండలానికి చెందిన శ్రీరాములపేట గ్రామానికి చెందిన తల్లిగారు శ్రీరాములపేట అత్తగారు సుల్తానాబాద్ మండలం కరపులకు ఎందిన అమ్మాయి మానస నిండా ముప్పై సంవత్సరాలు కూడా ఉండేది రెండవ కాంపుకు ఈ హాస్పిటల్ ఈ విద్య వైద్యాలయం ఒక దేవుళ్ళ లెక్క డాక్టర్లు అనుకొని నమ్మి జమ్మికుంట శ్రీరామ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కు పైసలు ఖర్చు అయిన మంచిదే అని ప్రైవేట్ హాస్పిటల్కి వస్తే ఈ శ్రీరామ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం నిర్వహిస్తున్న డాక్టర్ రాణి గారు అనస్తీషియా అంటే మత్తు అందించిన డాక్టరు మమతా హాస్పిటల్ డాక్టరు డాక్టర్ సుధాకర్ రావు గారు అలాగే ఈ హాస్పిటల్ యజమాని డాక్టర్ రాము గారు కలిసి ఈ అమ్మాయికి రెండో కాన్పుకు నిన్న నిన్న ఆపరేషన్ చేసి మంచిగానే ఉన్నది అన్ని అన్ని టెస్టులు చేసి పేషెంట్ ఫిట్నెస్గా ఉన్నదని చెప్పి ఆపరేషన్ చేసిన తర్వాత అమ్మాయికి బాగా సీరియస్గా ఉన్నది అంటే హార్ట్ ప్రాబ్లం వస్తుంది లంగ్స్ ఫంక్షన్ అవుతలేవని వీళ్ళ కుటుంబ సభ్యులను భయపెట్టి హుట్టా ఉట్టిన మన హజారా హాస్పిటల్ మా సొంత హాస్పిటల్ అక్కడికి వెళ్ళండి అక్కడ వాళ్ళు మంచి వైద్యాన్ని అందిస్తారు అమ్మాయి బతుకుతుంది బతికే ఛాన్సెస్ ఉన్నది అని వీళ్ళని భయపెట్టి అన్నకొండ హాస్పిటల్ పంపించి అక్కడ జేని అయ్యాకనే అమ్మాయి ఒక నిండు ప్రాణం నిండు ప్రాణం చనిపోవడం జరిగింది దీనికి కారణం ఓవర్ డోసు ఓవర్ డ్రగ్ ఇవ్వడం వల్ల మత్తు ఓవర్గా ఇవ్వడం వల్ల అలాగే ఈ ఆపరేషన్ చేసిన డాక్టర్లు రాము డాక్టర్ రాణి డాక్టర్ వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే వీళ్ళొక నిండు ప్రాణం ఒక యంగు లేడీ ఒక ఫిట్నెస్ లేడీ అలా చనిపోవడం జరిగింది ఒక భర్తకు భార్య లేకుండా అయింది బిడ్డలకు తల్లి అయింది ఇలాంటి అర్హత లేని డాక్టర్లు నిర్లక్ష్య పూరితమైన వైద్యం చేసి వీళ్ళొక నిండు ప్రాణాన్ని పెట్టుకున్న శ్రీరామ్ హాస్పిటల్లో వెంటనే సీజ్ ఈ డాక్టర్ల సర్టిఫికెట్లను వెంటనే వెరికి తీసుకోవాలి పొద్దున్న నుంచి కలెక్టర్ గారికి డిఎంహెచ్ఓ గారికి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి ఇంత అన్యాయం జరుగుతుంది జమ్మికుంటలో డాక్టర్లంతా డాక్టర్లు అంతా యూనియన్ అయి మనుషుల ప్రాణాలు తీస్తారు గొడ్ల కంటే గొర్రెల కంటే ఈనంగా తీస్తారని కంప్లైంట్ చేసిన కలెక్టర్ గారు మాట్లాడినారు నేను వెంటనే బయలుదేరుతానని అని చెప్పిరు డిఎంహెచ్ఓ గారు కూడా అదే చెప్పారు ఇప్పటి వరకు ఈ మెడికల్ ఆఫీసర్లు వైద్య రంగానికి చెందిన ఆఫీసర్లు ఇప్పటి వరకు పత్తా లేకుండా పోయింది కావున దయచేసి ఈ డిఎంహెచ్ఓ గారిపై ఈ డాక్టర్లపై ఈ హాస్పిటల్పై ఇలాంటి ఇలాంటి వైద్యాన్ని అందిస్తున్న అన్ని హాస్పిటళ్ళను అందరి డాక్టర్లను వెంటనే చర్యలు తీసుకొని ఇలాంటిని ఊహించకపోతే ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోకపోతే మనుషుల ప్రాణాలకు గ్యారంటీ లేకుండా పోతుంది నిండు ప్రాణాలు అంటే ఒక ఎంగు ప్రాణాలు కూడా బలైపోతానే కనుక దయచేసి మీడియా మిత్రులకు ఈ వార్తను స్ప్రెడ్ చేసి ఈ అధికారుల మీద ఈ డాక్టర్ల మీద చర్యలు తీసుకునే విధంగా ఈ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఆమె చనిపోయిన ఆ అమ్మాయికి మానసుకు ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ జేబి ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి